నాకు, నా బిడ్డకు ప్రాణాలకు రక్షణ కల్పించాలని, తనను లైంగికంగా, మానసికంగా వేధించిన నిందితులను వెంటనే అరెస్టు చేయాలని నగరంలోని రాజీవ్ గృహకల్ప అర్బన్ హెల్త్ సెంటర్లో ఎల్జీఎస్ కె సరోజ కోరారు. ఎంసీ భవన్లో ఏర్పరిచిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. అర్బన్ హెల్త్ సెంటర్లో ల్యాబ్ టెక్నీషియన్గా పనిచేస్తున్న Kokkiligadda Surendrababu, data entry operator Sheikh Mohammed అన్సారీలు తనను లైంగికంగా వేధించడమే కాకుండా మానసికంగా ఇబ్బందులు పెట్టారని తెలిపింది. ఈ విషయాన్ని డిఎంహెచ్ఓ కార్యాలయంతో పాటు జిల్లా పోలీసు అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళినప్పటికీ ప్రయోజనం లేకుండా పోవడంతో విధి లేని పరిస్థితుల్లో న్యాయస్థానాన్ని ఆశ్రయించినట్టు తెలిపారు. తాలూకా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడానికి వెళ్తే సీఐ అజయ్ కుమార్ దురుసుగా ప్రవర్తించారని ఆరోపించారు. న్యాయస్థానానికి వెళ్లిన తనకు ఎట్టకేలకు న్యాయం జరిగిందని, నిందితులను అరెస్టు చేయాలని తాలూకా పోలీసులను ఆదేశించారని తెలిపారు. దీంతో తాలూకా పోలీసులు కేసు ఎఫ్ఐఆర్ చేశారని, అప్పటి నుంచి నిందితులు నా కుటుంబ సభ్యులతో పాటు నన్ను చంపుతామని బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తాలూకా పోలీసులు నిందితులకు వత్తాసు పలుకుతూ ఇప్పటి వరకు అరెస్టు చేయకుండా జాప్యం చేస్తున్నారని ఆరోపించింది. వెంటనే నిందితులు అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
నేను ఒంగోలు తొమ్మిదవ డివిజన్ రాజీవ్ గృహకల్ప యూపీహెచ్సిలో అటెండర్గా వర్క్ చేస్తున్నాను. నా తోటి ఎంప్లాయ్ అయిన కొక్కిలగడ్డ సురేంద్రబాబు, షేక్ మహమ్మద్ గౌస్ అన్సారీలు నన్ను మానసికంగా, లైంగికంగా వేధించడంతో నేను ఎస్పీ గారు పెట్టి నిర్వహించే గ్రీవెన్స్కి వెళ్ళి కంప్లైంట్ చేశాను. ఎస్పీ గారు తాలూకా సిఐ గారికి ఫార్వర్డ్ చేశారు, కేసు కట్టమని ఆదేశించారు. కానీ సిఐ గారు నా నేను ఇచ్చిన కంప్లైంట్ మీద ఎటువంటి చర్య తీసుకోకపోగా, నీకు నీ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా, ఆధారాలు ఉన్నాయా అని చెప్పి ఎలా పడితే అలా అసహ్యంగా మాట్లాడడం జరిగింది. ఆ విషయం గురించి నేను మళ్ళీ ఎస్పీ గారి దగ్గరికి వెళ్దాం అనుకు అని వెళ్ళిన వెళ్ళాను. అక్కడున్న ఎస్ ఎస్ఐ రజియా సుల్తానా నోటికొచ్చినట్టు మాట్లాడడంతో ఈ బాధ ఇలాంటి మాటలు పడలేక మానసికంగా నలిగిపోయి నేను మహిళా కమిషనర్ గారిని అప్రోచ్ అయ్యాను. ఆ మహిళా కమిషనర్ గారు మళ్ళీ ఎస్పీ గారికి ఆదేశాలు ఎంక్వైరీ చేయమని ఆదేశాలు జారీ చేశారు. ఎంక్వైరీ జరుగుతున్న టైంలో కొంతమంది రాజకీయ నాయకులు కొన్ని ఒత్తిళ్లు తీసుకురావడంతో సిఐ గారు కొన్ని ఒత్తిళ్ళకి ప్రలోభాలకు లొంగి నాకు న్యాయం చేయకపోగా నన్ను ఎలా పడితే అలా మాట్లాడడంతో నేను కోర్టు వారిని, గౌరవనీయులైన కోర్టు వారిని ఆశ్రయించాను. కోర్టు వారు నా వాదనలు విన్న పిదప నాకు సిఎఫ్ఆర్ కట్టమని పది మూడు ఇరవై ఐదో తేదీన ఆదేశాలు జారీ చేశారు తాలూకా సిఐ గారికి. కానీ సిఐ గారు ఇప్పటి వరకు నాకు ఎఫ్ఐఆర్ కానీ పిలిచి ఇవ్వకపోగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఏం చేయలేదు, నాకు ఎలాంటి న్యాయం చేయలేదు, ఇప్పటి వరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. పైగా నన్ను వాళ్ళు కొక్కిలగడ్డ సురేంద్ర బాబు అన్సారీలు నువ్వు కేసు పెట్టే వెనక్కి తీసుకోమని చెప్పి నన్ను బెదిరింపులు పాల్పడుతూ నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డను చంపేస్తానని బెదిరిస్తున్నారు. నాకు ఏది జరిగినా సిఐ తాలూకా తాలూకా సిఐ గారి మీద, నన్ను లైంగిక వేధింపులు గురి చేసిన మహమ్మద్ గౌస్ అన్సారీ, కొక్కిలగడ్డ సురేంద్ర మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. నాకు న్యాయం జరిగేంత వరకు నేను ఎంతటికైనా పోరాడతానని ఉద్యోగం చేసుకొని వెళ్తున్న దారి మధ్యలో వాళ్ళ బంధువులు బంధువుల్ని తీసుకొని వచ్చి నన్ను ఫాలో అయ్యి బండి ఆపి నన్ను అసహ్యంగా మాట్లాడడం, నిన్ను చంపేస్తానని బెదిరిస్తున్నారు. నాకు లైఫ్ థ్రెట్ ఉంది కాబట్టి మళ్ళా మొన్న గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఎటువంటి చర్య కూడా తీసుకోలేదు. టార్గెట్ చేశారనేది నన్ను లైంగికంగా వేధించారన్న, అక్కడి నుంచి మానేసి వెళ్ళమని చెప్తున్నారు, పైగా కేసు తీసుకోమంటున్నారు. మెడికల్ డిపార్ట్మెంట్ అన్న.
ఇది డిఎంఎన్హెచ్ఓ కంప్లైంట్ చేశారు మీరు మరి అధికారులకు?
అధికారులకు కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు విచారణ చేస్తూ ఉన్నారు. కానీ నాకు ఇలాంటి ఒత్తిళ్ళ వల్ల నాకు ఏది జరిగినా ప్రాణాపాయం ఉంది కాబట్టి ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడానికి ముందుకు వచ్చానన్న.
అల్లుడు చాలా మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఇంజనీర్.
నేను అతని బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను. Perfect match.
మీరు చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ సూపర్ అండి. కంగ్రాచులేషన్స్ చెల్లమ్మ. నీకోసం సంథింగ్ స్పెషల్.
Thank you అన్నయ్య.
ఈ జ్యువెలరీ కోసం నేను కూడా చాలా బ్యాక్గ్రౌండ్ చెక్ చేశాను.
ఏంటి, జ్యువెలరీ కూడా బ్యాక్గ్రౌండ్ చెకా?
మలబార్లో గోల్డ్ మరియు డైమండ్స్ కేవలం అలంకరణకి సంబంధించింది మాత్రమే కాదు, అది రెస్పాన్సిబిలిటీకి కూడా సంబంధించింది.
రెస్పాన్సిబుల్ జ్యువెలర్ ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. అంతేకాదు, ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. Malabar Gold and Diamonds, the responsible jeweller.